శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బల్ల గుద్ది చెప్తున్నా బిడ్డ, నీ లైఫ్ చేంజింగ్ పాయింట్ ఇదే. ఒక వ్యక్తి వల్ల కూడా జరిగే తెలిస్తే నిజంగా షాక్ అవుతావని మన బాబాగారు ఈరోజు మనకి ఏదో సందేశం చెప్పాలని మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇన్ని రోజులుగా నువ్వు కాలం కలిసి రాలేదని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసుగు చెందావు. కానీ నీకు అంతగా ఏది కూడా కలిసి రాక బాధపడ్డావు. ఏ ప్రయత్నం చేసినా సరే అంతా కూడా బూడిదలో పన్నీరు పోసినలా అయ్యింది తల్లి. దానికోసం ఎంతో బాధపడ్డావు. నువ్వు కొంచెం కూడా విసిగెత్తి బెంబోలెత్తిపోలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించావు. కాబట్టి నీకా ఇప్పుడు అవకాశం వచ్చేసింది బిడ్డ. చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకునే పుష్పంగా రూపు సంతరించుకోవడం కొంత సమయం పడుతుంది కదా. సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లే పుష్పం నీకు లభిస్తుంది. అలాగా ఎన్ని బిందెల నీరు పోసినా సరే నీకు పుష్పం లభ్యం కాదమ్మా. కొన్ని కార్యాలు కూడా నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించి తీరాల్సిందే. కాలం కలిసి వచ్చే వరకు ఆగాల్సిందే. ఓపికతో వ్యవహరించాల్సిందే. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్టు జరుగుతాయమ్మా. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంతంగా చెట్లు చిగురిస్తాయి. గీతలో భగవంతుడు కూడా బోధించినట్లు మనిషి కూడా తన తన పని తాను చేసుకుంటూ త్రికరణ శుద్ధితో వ్యవహరించాలి. ఫలితం కోసం ఎప్పుడు కూడా ఎదురు చూడొద్దని అర్థం. లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేసుకోకూడదు బిడ్డ. నేడు జరిగింది రేపు తప్పకుండా జరుగుతుంది. ఆశావాదంతో ముందుకు సాగితే తప్పకుండా నువ్వు ఎప్పుడు కూడా కృంగి కుషించకూడదు. అలాగే రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది బిడ్డ. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది బిడ్డ. అంటే ఆ శబరికి రాముడు అంటే శబరికి రాముడు దర్శనమైంది. శబరి భక్తికి ఆమె కోరిక కూడా తీరింది. కాలం కలిసి రావడం వల్లే ఆమె భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయింది బిడ్డ. ఇతరుల మీద నిందలు వేయడం కంటే మనం చేయాల్సిందేంటని ఆలోచించాలి. అలాంటి సమయంలోనే సానుకూల ధోరణి ఉంటే అనుకూల ఆలోచనలు చేయాలి. మనసులో మన ఆలోచనలు మార్చుకుంటే జీవితమే మారిపోతుంది బిడ్డ.
అలా కాకుండా ఉండే జీవితము అంటే మూడు బారిపోతుంది. మూడు బారిన వృక్షం ఎప్పుడు కూడా అలాగే ఉండదు కదా. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాలను ఇస్తుంది. అలాగే మనిషి కూడా ఆశను ఎప్పుడు కూడా అసలు వదులుకోకూడదు. కాలం కలిసి వస్తుంది. ఎప్పుడు కూడా ధైర్యంతో ముందుకు వెళ్ళాలని ధైర్యంగా పట్టుదలతో ఉండాలి బిడ్డ. అందుకోసమే ఈ కాలం కలిసి రావడం నీకు కూడా వస్తుంది బిడ్డ. ఒక వ్యక్తి ద్వారా నీకు వచ్చినటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయి. ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి, అభివృద్ధి చూసి ఆనందించడానికి ఆ వ్యక్తి నీ జీవితంలోకి పంపిస్తున్నాడు తల్లి. ఆ వ్యక్తి ఇంక ఎవరో కాదమ్మా, నీకు బంధువులు అయ్యి ఉండొచ్చు, స్నేహితులు అయి ఉండొచ్చు, లేదంటే ఎవరైనా సరే నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించినటువంటి బంధమై ఉండొచ్చు. ఏ రూపంలో అయినా సరే ఆ వ్యక్తిని పంపిస్తాను బిడ్డ. ఆ వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. నీ జీవితమే ఆనందమయం కాబోతుందమ్మా. ఇక మునుపెన్నడూ చూడనటువంటి సంతోషాన్ని కూడా చూస్తావు. ఇక సంతోషంగా ఉంటావు. ఇది నీ లైఫ్కి ఒక చేంజింగ్ పాయింట్ అమ్మా. ఇక నీ జీవితంలో వచ్చినటువంటి సంతోషాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఇక నుంచి ఆనందంగా ఉంటావు. ఎప్పుడు కూడా నువ్వు నమ్మకంతో ఉండాలి. ఏదైనా సరే నీకు కష్టపడితేనే లభిస్తుందని గుర్తుంచుకోమ్మా. భగవంతుడు మన కష్టాన్ని చూసి ఏదో ఒక సమయంలో కరుణించకపోడా? ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో ఆ భగవంతుడు తప్పకుండా తెలుస్తుంది కదా. ఆ టైంలోనే మనకి తప్పకుండా అంటే మన కష్టాన్ని తీర్చడానికి ఆయన ఏదో ఒక రూపంలో వస్తారు. అందుకే ప్రతి మనిషి కూడా భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకుంటే, నిరంతరం ముందుకు సాగితే విజయం మేళతాళాలతో వచ్చి తీరుతుంది. అలా కాకుండా అక్కడే ఆగిపోతే విజయం అనేది నువ్వు చూడగలవా చెప్పు. కాబట్టి ఈ యొక్క మాటను నువ్వు గుర్తుంచుకోవాలి. ఇదంతా కూడా నీలో ధైర్యాన్ని పెంపొందించడానికి చెప్పాను తల్లి. నీలో ధైర్యం మరింత పెరిగి నీ లక్ష్యాన్ని నువ్వు ముందుకు చేరుకోవాలి. ఎప్పుడైనా సరే నిరాశ వచ్చినప్పుడు నా వల్ల అవుతుందా, నేను చేయగలనని మనసులో ఎప్పుడు కూడా గట్టిగా బలంగా కోరుకోవడం వల్ల నువ్వు ఏదైతే కోరుకున్నావో ఆ లక్ష్యం అనేది తప్పకుండా తీరుతుందమ్మా. నీ సాయి నీ ముందుకు వచ్చాను కదా, ఇవన్నీ నీకు చేయడానికి తగినంత ధైర్యం, సహనం అన్నీ నేను కల్పిస్తాను. నమ్మకంతో మాత్రం ఉండు, అంతా మంచి జరుగుతుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.